ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు జేసీ ఆదర్శ్ రాజేంద్రన్ ఆధ్వర్యంలో హెలిప్యాడ్ వేదిక వద్ద పకడ్బందీగా ఏర్పాట్లు. పీఎం నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లపై అధికారులకు, సిబ్బందికి దిశానిర్దేశం చేస్తున్న అన్నమయ్య జిల్లా జేసీ ఆదర్శ్ రాజేంద్రన్. హెలిప్యాడ్ వేదికను మూడు రోజుల నుండి అన్ని ఏర్పాట్లను కూడా జేసీ ఆదర్శ రాజేంద్రన్ దగ్గరుండి పరిశీలన. హెలిప్యాడ్ వద్ద ఎటువంటి పొరపాట్లు జరగకుండా సిబ్బందికి దిశానిర్దేశం. ఈ నెల పదహారవ తేదీన కర్నూలు నందు జరిగే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ భారీ బహిరంగ సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. అందులో భాగంగా వారి పర్యటనకు సంబంధించి సూచించిన ప్రాంతాల ఏర్పాట్లపై రాయచోటి తహసీల్దార్ నరసింహకుమార్, డిప్యూటీ తహసీల్దార్ సైకం వంశీరెడ్డి, ఇతర అధికారులకు, సిబ్బందికి దిశానిర్దేశం చేస్తున్న అన్నమయ్య జిల్లా జేసీ ఆదర్శ్ రాజేంద్రన్ ప్రధానమంత్రి పర్యటనను ఎటువంటి పొరపాట్లకు త్రావు లేకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు సూచించారు.